హాయ్ అండి, ఈరోజు అయితే మీకు మొన్న లెహంగా వీడియో పెట్టా కదా, దాంట్లో ఈ బ్లౌజ్ కూడా కుట్టానండి. ఇది వచ్చేసి షేప్లు ఏం లేకుండా నార్మల్ బ్లౌజు స్ట్రైట్ కటింగ్ పెట్టేసి ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టేసి కుట్టేశానండి. ఈ వీడియోలో ఏ విధంగా కుట్టుకోవాలైతే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. కటింగ్ వీడియో కూడా ఉందండి, రెండు కలుపుదామంటే లాంగ్ అయిపోతుందని స్టిచ్చింగ్ వీడియో వరకు పెడుతున్నాను. మీకు కావాలి అంటే ఆ వీడియో కూడా పెడతానండి, కటింగ్ వీడియో అనేది. హ్యాండ్స్ అయితే ఇలా ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ అనేది వేసుకొని కుట్టు అయితే తిప్పేసుకోవాలండి. ఇలా ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా లైనింగ్ మీద ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. మళ్ళీ దీన్ని ఫోల్డ్ చేసేసి పై వైపున ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇది కుట్టిన తర్వాత లైనింగ్ ఒరిజినల్ క్లాత్ కలిపి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మూడు వైపులా కుట్టు అయితే వేసేసుకోవాలండి. కుట్టు వేసేసుకొని ఎగస్ట్రాల్ కటింగ్ అయితే చేసేసుకోవాలి. అలా హ్యాండ్స్ అయితే రెండు రెడీ చేసుకున్నాక ఇప్పుడు కుచ్చులు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇవి బుట్ట హ్యాండ్స్. ఈ విధంగా ఒకదాన్ని వెంబట ఒకటి మనకు ఖర్చు ఎంత కావాలో అంత ఉంచేసుకొని మిగతాదంతా ఇలా కుచ్చులు అయితే పెట్టుకోవాలండి. కింద సైడ్ వచ్చేసి ఒక ఇంచు పైకి అక్కడ కూడా సేమ్ ఖర్చుకి ఎంత కావాలో అంత ఉంచేసుకొని ఒక ఒక పన్నెండు నుండి పద్నాలుగు వరకు కుచ్చులు అయితే వచ్చినాయండి నాకు. ఇందాక అటు అటువైపు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కింద సైడ్ ఇటువైపుని పెట్టుకోవాలంటే అప్పుడు బుట్ట అనేది మీకు ఇలా నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, కుట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా రెండు హ్యాండ్స్ అనేది రెడీ అయితే చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా ఒరిజినల్ మీద లైనింగ్ వేసేసి స్టార్ నెక్ అయితే పెట్టుకున్నానండి. దీనికి ఇలా మూడు వైపులా కుట్టు అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కింద సైడ్ కూడా వీపుకి అది కూడా సేమ్ ఇలాగే కుట్టు అయితే వేసుకుంటున్నానండి. మొత్తం అన్నీ ఇది వచ్చేసి ఈ బ్లౌజ్కి మొత్తం తిరగ తిప్పుకోవడమేనండి. ఎగస్ట్రా క్లాత్ పెట్టి కుట్టే అవసరం లేదు, ఎందుకంటే లేస్ వేస్తాం కదా, అందువల్ల. ఇలా కింద నడుము సైడ్ కూడా ఈ విధంగా కుట్టుకోవాలి. ఫ్రంట్ సైడు ఇలా వి షేప్లో పెట్టానండి, కింద సైడు బాగుంటుందని. అక్కడ మాత్రం ఈ విధంగా తిప్పుకొని కుట్టుకోవాలి. కుట్టుకొని ఈ విధంగా ఎగస్ట్రా పీసులు ఉంటే కట్ చేసుకొని ఆ షేప్ వచ్చింది కదా అక్కడంతా కట్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఇస్తే మీకు ఆ షేప్ అనేది నీట్గా ముందు వైపు తిరుగుతుంది. అలాగే మెడ దగ్గర కూడా సేమ్ మూడు పక్కల మూలలు ఉంటాయి కదా, అక్కడైతే ఈ విధంగా కట్స్ అయితే పెట్టేసుకోండి.
ఇలా పెట్టుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా తిరగతిప్పేసుకోవాలి. తిరగతిప్పుకొని అన్నిటికీ పై వైపున కుట్టు అయితే వేసుకోవాలండి. అప్పుడు మనం లేస్ వేసుకోవాలన్నా నీట్గా అనినట్టు ఉంటుంది. అదే పై కుట్టుకు వేసుకోలేదంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా అయితే రాదు. ఇలా మెడకి కింద వైపు మొత్తం సేమ్ హ్యాండ్స్కి ఏ విధంగా అయితే వేసామో అలాగే పై కుట్టు అనేది వేసేసుకోవాలి. వేసుకొని దీనికి కూడా సేమ్ సైడ్లంతా షోల్డర్ దగ్గర శంఖ భాగంలో మొత్తం కుట్లు అయితే వేసుకోవాలండి. పైది కిందది కలిపి కుట్టు అయితే వేసేసుకోవాలి. వేసుకున్నాక బ్యాక్ అయితే తీసుకుందాము. బ్యాక్ కూడా సేమ్ ఇంతే అండి. ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా స్టార్ నక్కే పెట్టానండి. నైన్ మంత్స్ క్రితం ఇలాగే ఈ పాపకు కుట్టాను. మళ్ళీ ఇప్పుడు సేమ్ అండి, ఇలాగే కుడుతున్నాను. చాలా బాగా సెట్ అయింది అది. ఆ జాకెట్ కూడా మీకు లాస్ట్లో అయితే వీడియోలో పెడతానండి. అలాగే డాట్స్ అయితే వేసుకోవాలండి. మనం వీ షేప్ పెట్టాం కదా, అక్కడ నుండి ఒక నాలుగు ఇంచులు నాలుగు ఇంచులు మూడున్నర ఇంచు వరకు చూసుకొని ఒక మడత వేసుకొని డాట్స్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ కూడా సేమ్ ఫస్ట్ నెక్ దగ్గర అయితే కుట్టుకోవాలండి. ఇది కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోవాలి. కింద సైడ్ కూడా అంతే అండి. We piece అయితే దేనికి వేయట్లేదు నేను. లేస్ మీకు చూపిస్తాను చూడండి. లేస్ బాగా లావుగా ఉంది కాబట్టి అన్ని కుట్లు అయితే ఈ విధంగా తిప్పేసుకుంటే నీట్గా ఉంటుంది. దీనికి కూడా సేమ్ అలాగే కట్స్ ఇచ్చుకోవాలి మెడ దగ్గర ఇచ్చుకొని అన్ని పై కుట్లు అయితే వేసుకోవాలి. నడుం దగ్గర అలాగే నెక్కుకి సైడ్స్ అంతా జాయింట్ అయితే చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకొని దీనికి కూడా డాట్ అయితే పెట్టుకోవాలి. షోల్డర్ ఉంది కదా, షోల్డర్ని మధ్యలోకి మడత వేసి కరెక్ట్గా పట్టుకొని కింద సైడ్ డాట్ అయితే వేసుకోవాలండి. నా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లెహంగా వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి. ఈ విధంగా డాట్స్ అన్నీ వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అటువైపు ఇటువైపు వేసుకున్న తర్వాత ఇంకా మీకు లేస్ అయితే చూపిస్తాను. ఇంకా అన్నిటికీ లేస్ అయితే వేసేసుకోవాలండి. నా ఛానల్లో చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. రకరకాల పర్సులు, హ్యాండ్ పర్సులు, అలాగే లెహంగా వీడియోలు చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి.
ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అన్ని పార్ట్లు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకోవాలండి. ఉక్సులు పట్టి అయితే ఉట్టి లైనింగ్ సరిపోతుంది. ఇది కాజాల పట్టి అండి. కాజాల పట్టీకి అయితే ఒరిజినల్ క్లాత్ కింద పెట్టేసి పై సైడ్ లైనింగ్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కుట్టుకోవాలి. ఫస్ట్ పైనుండి కుట్టేసుకొని ఇలా పక్కకు మడిచేసి రెండు ఫోల్డ్లు వేసేసుకొని ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. ఫస్ట్ ఒక కుట్టు అయితే వేసుకొని తర్వాత పక్కనే ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలండి. మెడలు మనం ఆల్రెడీ తిప్పేసుకున్నాం కాబట్టి ఖర్చు అనేది లోపలికి మర్చుకొని వేసేసుకోండి. ఈ విధంగా రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఉక్సులు పట్టి వచ్చేసి కింద సైడ్ నుండి కుట్టేసుకోవాలి. ఒకటి లైనింగ్ అయితే సరిపోతుందండి దీనికి. ఇది కూడా ఫస్టే కుట్టేటప్పుడే ఇలా ఫోల్డ్ చేసేసుకొని పై కుట్టు అయితే వేసుకోవాలండి. పై కుట్టు వేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా ఒక కుట్టు వేసేసుకుంటే మీకు ఉక్సులు పట్టి అనేది రెడీ అయిపోతుంది. పై సైడ్ కూడా చూడండి, ఇలా మడిచి కుట్టేసేసుకోండి. ఇప్పుడు లేస్ అయితే వేసుకుందాము. లెహంగా కూడా ఈ లేసే వేసామండి, అందుకని బ్లౌజ్కి కూడా వేయమన్నారు. లెహంగా కంటే సరిపోయింది ఇంత వెడల్పు, బ్లౌజ్కి ఇంత వెడల్పు వేస్తే బాగుండదు కదా, అందుకని ఇలా ఫోల్డ్ చేసి వేస్తున్నానండి. మధ్యలో ఫోల్డ్ చేసి కింద కట్ వర్క్ ఎక్కడైతే వచ్చిందో అంతవరకు ఫోల్డ్ చేసేసి ఆ కట్ వర్క్ మాత్రమే ఉండేటట్టుగా వేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసేసి కింద వి షేప్ వచ్చింది కదా, అక్కడ మాత్రం ఒక చిన్నది కుచ్చులాగా పెట్టేసుకుంటే మీకు వి షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు అలాగే పై సైడ్ కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోండి. రెండు పక్కల కుట్టు అనేది వేయాలి, వెడల్పుగా ఉంది కాబట్టి. ఇప్పుడు నెక్ కూడా సేమ్ అంతే, ఇలా మూడు పక్కల స్టార్ వచ్చింది కదా, అక్కడ మూడు పక్కల వచ్చేసి చిన్న చిన్న కుచ్చులాగా పెట్టేసుకున్నామంటే కనిపించకుండా లైట్గా పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అదే విధంగా కుట్టారంటే మీకు స్టార్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కింద పైన వేసాను చూడండి, నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా సేమ్ అలాగే ఒక ఇంచు పైకి పెట్టుకున్నాం కదా, అంతే ఇంచు చూసుకొని అక్కడ నుండి పైకి ఈ విధంగా లేస్ అయితే కుట్టేసుకోవాలండి. ఇది కూడా సేమ్ ఆ విధంగానే ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. రెండు చేతులకి ఈ విధంగానే వేసేసుకున్నాను. వేసుకొని బ్యాక్ కూడా సేమ్ అలాగే వేసేసుకోవాలండి. మీకు ఇవి క్లియర్గా చూపిస్తున్నాను కదా, అందుకని అన్నీ అయితే చూపించలేదండి. హ్యాండ్ బ్యాక్ చూపించాను, అలాగే సారీ అండి హ్యాండ్స్ ఫ్రంట్ చూపించాను కదా, బ్యాక్ కూడా సేమ్ అదే విధంగా వేసేసుకున్నాను. కింద మెడకి వేసుకొని ఇప్పుడు షోల్డర్లు అయితే జాయింట్ అయితే చేసుకోవాలి. షోల్డర్లు వచ్చేసి ఖర్చు కనపడకుండా ఉండడానికి ఒరిజినల్ సైడ్ అయితే ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకోండి. తర్వాత మళ్ళీ ఇటు తిరగ తిప్పి పైన అయితే వేసుకుంటే మీకు ఇక్కడ షోల్డర్ కాడ దారాలు అనేవి రాకుండా నీట్గా ఉంటాయి. ఇంకా సైడ్స్ అయితే నేను ఓవర్లాక్ కూడా వేసేస్తానండి.
కరెక్ట్గా మనం ఖర్చు ఎంతైతే పెట్టుకున్నామో అక్కడ చూసుకొని నేరుగా కుట్టు అయితే వేసేసుకోవడమేనండి. ఆ కుచ్చులు అనేవి కరెక్ట్గా షోల్డర్కి మధ్యలో అటు ఇటు సమానంగా వచ్చేటట్టు చూసుకొని ఈ విధంగా అయితే కుట్టు అయితే వేసేసుకోవాలి. చేయి లూజ్ కూడా చూసుకొని కొంచెం చెయ్యి అయితే లూజ్ పెట్టమన్నారండి. అది నైన్ మంత్స్ క్రితం కుట్టింది కదా, కొంచెం లూజ్ పెట్టమన్నారు బ్లౌజ్, అందుకని చంక లూజు హ్యాండ్ లూజ్ అయితే పెట్టాను. పెట్టి పక్కన ఇంకా రెండు కుట్లు కూడా ఎక్స్ట్రా వేసేసానండి. వేసేసినా చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగా వచ్చిందండి ఫినిషింగ్. ఇది వరకు కుట్టిన బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. పింక్ కలర్ కుట్టాను అప్పుడు, అప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి స్లీవ్స్, అవి పెట్టి కుట్టాను, చాలా బాగా వచ్చింది. ఈసారి అయితే బుట్ట హ్యాండ్స్ అయితే కుట్టాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగా వచ్చింది చూడండి. హ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయి. అప్పుడు చాలా మోడల్ అండి, అదైతే చాలా ట్రెండింగ్లో ఉంది.